ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా ఈరోజు ktr పుట్టినరోజు వేడుకలు జరపడం జరిగింది. కేక్ కటింగ్ అనంతరం విజం పంజార్ గవర్నమెంట్ హాస్పిటల్ నందు పేషెంట్స్ కి ఫ్రూట్స్ అండ్ బ్రెడ్ పంపిణీ చేయడం జరిగింది.
తెలంగాణ ఫ్యూచర్కి ktr ప్రతి ఒక్క రైతులకు, బడుగు బలహీన వర్గాలకు ముందుకు నడపడంలో తన వంతు తెలంగాణ ప్రజలకు అన్ని వేళలా అందుబాటులో ఉండడం మన అదృష్టమని మండల పార్టీ అధ్యక్షులు వాపోయారు. రాబోయే కాలంలో మళ్లీ కేసీఆర్ని పక్కా ముఖ్యమంత్రిగా చూసేదాకా శ్రమిస్తామని మండల నాయకులు ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు కనగాల వెంకట్రావు, మాజీ జడ్పీటీసీ చెక్కిలాల మోహనరావు, మాజీ సర్పంచులు సంఘం అధ్యక్షులు మందడపు అశోక్, కుప్పిలో గోవిందరావు, కనగాల సురేష్, చెక్కిలాల లక్ష్మణరావు, పసుమర్తి వెంకటేశ్వరరావు, వంగ గిరిజపతి, తిరుమల శెట్టి, నాగబాబు నాగదాస్ పాల్గొన్నారు.
ఒకసారి ఎట్లయితే ఉందో ఇప్పుడు మనకు వచ్చిన పది సంవత్సరాల్లో వచ్చింది వాళ్ళకి పంతొమ్మిది నెలల్లోనే వచ్చింది. కాబట్టి మీరందరూ కూడా త్వరలోనే రేపు జిల్లా పార్టీ ఆధ్వర్యంలో సత్తుపల్లిలో మీటింగ్ జరుగుతుంది. అదేవిధంగా మన మండల పార్టీలో కూడా మన ఎమ్మెల్యే గారి సారథ్యంలో పార్టీ మీటింగ్ ఏర్పాటు చేసుకుందాం. రాబోయే ఎలక్షన్ అటువంటి స్థానిక సంస్థల్లో జెడ్పీటీసీ, ఎంపీటీసీలో కానీ సర్పంచ్లో కానీ మనము ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎవరి కాళ్ళే.